Welcome to our channel. ఈ ఏడాది మొదటి చంద్రగ్రహణం మార్చి ఇరవై ఐదో తేదీన సోమవారం నాడు ఏర్పడబోతుంది. ఇదే సమయంలో హోలీ హోలీ పండుగ కూడా రావటంతో ద్వాదశ రాశుల వారిపై ప్రభావం ఉంటుంది. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహణానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఏడాది మొత్తం ఐదు గ్రహణాలు సంభవించబోతూ ఉన్నాయి. వీటిలో మూడు చంద్రగ్రహణాలు, రెండు సూర్యగ్రహణాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో తొలి చంద్రగ్రహణము మార్చి ఇరవై ఐదవ తేదీన సోమవారం నాడు ఏర్పడుతుంది. ఈ సమయంలో రాహు కన్యారాశిలో ఉంటాడు. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. మరోవైపు ఇదే రోజున హోలీ పండుగ కూడా వచ్చింది. దీంతో తొలి చంద్రగ్రహణానికి మరింత ప్రాధాన్యత ఏర్పడింది. ఈ సందర్భంగా ఏడాది మొదటి చంద్రగ్రహణం వేళ ద్వాదశ రాశుల వారిపై ఎలాంటి ప్రభావం పడుతుందో పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఏ రాశుల వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారికి. ఈ యొక్క మేషరాశి వారికి చంద్రగ్రహణం వేళ ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క సామాజిక ప్రతిష్ట కూడా దెబ్బతినడానికి కూడా అవకాశం ఉంది. రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు వారి యొక్క నిర్ణయాలు జాగ్రత్తగా ఆలోచించి ఆలోచనాత్మకంగా ముందుకు సాగాలి. వాహన ప్రమాదాలను నివారించాలి. మీరు ప్రయాణం చేసేటప్పుడు మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా ఉంచుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా మేషరాశి వారికి అయితే చంద్రగ్రహణం ప్రభావము అంత దురదృష్టమైనటువంటి ప్రభావాలు అయితే లేవు. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తర్వాత రాశి వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి కూడా ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం వల్ల ముఖ్యంగా చంద్రగ్రహణం వేళ ప్రయాణంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఖర్చుల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ కాలంలో లావాదేవీలు వాయిదా వేసుకుంటే మంచిది. మరోవైపు పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు మంచి విజయాలను మరింత ఎక్కువ సాధిస్తారు. కాకపోతే విజయాలు సాధించడానికి కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి గ్రహణం యొక్క ప్రభావము వృషభ రాశి వారికి మిష్టమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మిథున రాశి వారు ఈ రాశి నుంచి పదకొండవ స్థానం నుంచి చంద్రగ్రహణము ఏర్పడటం వలన మిథున రాశి వారికి ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మీ యొక్క ఆదాయ వనరులు పెరగడమే కాకుండా మీకు రావాల్సినటువంటి బకాయిలు తిరిగి రావడం అనేది జరుగుతుంది. ఉద్యోగులకు కార్యాలయంలో సహోద్యోగులతో సంబంధాలు బలంగా ఉంటాయి. కొత్త దంపతుల సంతానం కలిగే అవకాశం ఉంది. అయితే ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావము మిథున రాశి వారికి ఆర్థికంగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ సంతానపరంగా కూడా శుభవార్తలు వినడానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి గ్రహణం వేళ ఆ పరమేశ్వరిని ధ్యానించుకున్నట్లయితే గ్రహణం ఉన్న లేనప్పటికీ కూడా ద్వాదశ రాశుల వారిపై ఫలితం ఉంటుంది. కాబట్టి ఏమైనా చిన్న చిన్న దోషాలుంటే తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారికి చంద్రగ్రహణం వలన ఊహించినటువంటి ఎన్నో పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. మీ యొక్క ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడుతూ ఉంటుంది. ఈ యొక్క కాలంలో మీ యొక్క తల్లిదండ్రుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగుల యొక్క కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా సద్మనుగుతాయి. అన్ని వ్యవహారాలను కూడా ఒక కొలిక్కి రావటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఊహించినటువంటి పరిణామాలు అయితే ఈ గ్రహణం వేళ ఈ యొక్క కర్కాటక రాశి వారికి రావడానికి అవకాశం ఉంది. ఏ విషయంలోనైనా సరే జాగ్రత్తగా ముందడుగు వేస్తే ప్రతి విషయంలోనూ కూడా విజయం అయితే ఉంటుంది. మీకైతే ఈ గ్రహణం వల్ల అంత ప్రతికూల ప్రభావాలు అయితే ఎక్కువగా అయితే లేవు. మిశ్రమైనటువంటి ప్రభావాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గ్రహణం వేళ పరమేశ్వరిని ఓం నమః శివాయ అనే పంచాక్షరి మతాన్ని మంత్రాన్ని జపించుకోవటం వల్ల చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. సింహరాశి వారు సింహరాశి వారికి ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావము ఎన్నో శుభ ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉంది. మీరు చేసే పనులకు ప్రశంసలు లభిస్తాయి. మతపరమైన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. అనాథ శ్రమాలకు అనాథాశ్రమాలకు విరాళాలను ఇస్తారు. మరొక వైపు మీ యొక్క పిల్లల సంరక్షణ సమస్యాత్మకంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కోర్టు సంబంధిత గొడవలు ఏవైనా ఉన్నట్లయితే కోర్టు సంబంధమైనటువంటి గొడవలు ఉన్నట్లయితే అవి ఏమన్నా ఉంటే అవన్నీ పరిష్కరించడానికి చాలా మంచిది. ఈ రాశి వారికి గొప్ప ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉంది. విశేషమైనటువంటి ఫలితాలు అయితే సింహరాశి వారికి యొక్క చంద్రగ్రహణం వల్ల ఉండబోతూ ఉన్నాయి. కన్యరాశి వారు కన్యరాశి వారికి చంద్రగ్రహణంలో అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ ఆరోగ్యంపై ప్రభావం పడుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. మీ యొక్క ప్రమాదాలను నివారించడానికి ప్రయత్నించాలి. ఉద్యోగుల యొక్క కార్యాలయంలో సహోద్యోగుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ కన్యారాశి వారికి యొక్క చంద్రగ్రహణం ప్రభావం మిశ్రమైనటువంటి ఫలితాలను కనిపిస్తూ ఉంది. తులారాశి వారు ఈ యొక్క తులారాశి జాతకులకు చంద్రగ్రహణ కాలంలో వివాహ సంబంధిత చర్చల్లో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వైవాహిక జీవితంలో కూడా కొంత ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగులు, వ్యాపారులు కూడా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామి వ్యాపారం చేయటం మానుకోవాలి. మీ యొక్క శత్రువుల పట్ల కూడా అప్రమత్తంగా ఉండండి. వివాదాత్మక కేసులను కోర్టు బయటే పరిష్కరించుకోవాలి.
వృశ్చిక రాశి వారు ఈ యొక్క తొలి చంద్రగ్రహణ సమయంలో ఈ యొక్క రాశి వారికి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు చేసే రంగంలో మంచి ఫలితాలు, ఎన్నో విజయాలు చూస్తారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి యొక్క చంద్రగ్రహణం మనో మహోన్నతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మీరు చేసే పనిచేసే చోట సామర్థ్యము పెరుగుతుంది. విద్యార్థులు విదేశాల్లో చదువుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లయితే వారికి శుభప్రదంగా ఉంటుంది. మీ శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు కొన్ని నష్టాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈ యొక్క చంద్రగ్రహణం అయితే ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఇవ్వబోతూ ఉంది. వృశ్చిక రాశి వారికి విదేశాలు చదువుకోవడానికి విపరీతమైనటువంటి రాజయోగ పరిణామాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ధనుసు రాశి వారు ఈ రాశి వారికి చంద్రగ్రహణం వేళ పిల్లల విషయంలో ఆందోళనలు పెరుగుతూ ఉంటాయి. పిల్లల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి చాలా కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా నష్టపోతూ ఉంటారు. మీ యొక్క ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఉదాసీనత ఉంటుంది. ప్రేమ, వివాహం చేసుకోవడానికి మీకు మంచి అవకాశాలు అందుబాటులో ఉంటాయి. ఈ యొక్క చంద్రగ్రహణం వేళ చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ మీకు అనుకూలంగానే మారుతాయి. మకర రాశివారు ఈ రాశి వారికి తొలి చంద్రగ్రహణ సమయంలో కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మీరు మానసిక క్షోభను కలిగిస్తుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ కాలంలో ఇల్లు లేదా కొత్త వాహనం కొనుగోలు చేయాలనుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. బంధువుల నుంచి శుభవార్తలు కూడా అందుకుంటారు. కుంభరాశి వారు కుంభరాశి వారికి యొక్క తొలి చంద్రగ్రహణం వేళ కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీ యొక్క శక్తి సామర్థ్యాలతో క్లిష్ట పరిస్థితులను కూడా సులభంగా అధిగమిస్తూ ఉంటారు. మిమ్మల్ని కించపరిచేందుకు ప్రయత్నించిన వ్యక్తులే మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. మతపరమైనటువంటి విషయాల్లో చురుగ్గా పాల్గొంటారు. విరాళాలు కూడా ఇస్తూ ఉంటారు. మీనరాశి వారు ఈ యొక్క మీనరాశి వారికి చంద్రగ్రహణం వేళ అనేక ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. వేరొకరికి ఎక్కువ డబ్బు అప్పు ఇవ్వకండి. వీటిని మీరు సకాలంలో చెల్లించలేరు. ఈ యొక్క సమయంలో ప్రభుత్వ శాఖల్లో టెండర్లు తదితర విషయాలు దరఖాస్తు చేసుకోవడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా మీనరాశి వారికి ఈ యొక్క చంద్రగ్రహణం వేళ మంచి ఫలితాలు అయితేనే రాబోతూ ఉన్నాయి. అశుభ ఫలితాలు అయితే లేవు. కాబట్టి గ్రహణ సమయంలో ఏవైనా దోషాలు ఉంటే పోవడానికి శివుణ్ణి ప్రార్థించండి. విశేషమైనటువంటి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.